Teenmar Mallanna గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి 2016 ఫిబ్రవరి 18న ఆ ప్రాజెక్టు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినటువంటి సందర్భంలో ఇందులో క్వశ్చన్లో రాష్ట్ర ప్రభుత్వం జవాబులో 13,057 కోట్ల నుండి 19,465 కోట్లకు పెంచిన విషయం వాస్తవమేనంటే రాష్ట్ర ప్రభుత్వం అవునండి పెంచడం జరిగింది, వ్యత్యాస అంచనా పరిశీలనలో ఉందనేటువంటి మాట చెప్పడం జరిగింది. సార్ ఇది 13,000తో ప్రారంభమైంది కాదు సార్. ఇది యాక్చువల్గా 7,926 కోట్ల అంచనాతో ప్రారంభమైనటువంటి ప్రాజెక్టు సార్ ఇది. అయితే దీన్ని 2018 ఆగస్టు 2న 13,057 కోట్లకు తీసుకొచ్చారు అధ్యక్ష. అలాగే తాజాగా 19,465 కోట్లకు తీసుకొచ్చారు. అంటే 6 ఏళ్లలో ఈ ప్రాజెక్టు కాస్ట్ను 11,539 కోట్లు పెంచారు అధ్యక్ష. సో ఒక 6 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టులలో వచ్చినటువంటి మార్పు ఏంది? అదనపు ఆయకట్టు ఏమైనా జరిగిందా? లేకపోతే ఏది వస్తువుల ధరలు ఏమైనా పెరిగినాయా? సో ఒక్క ప్రాజెక్టు విషయంలో ఇన్ని వేల కోట్ల రూపాయల అంచనాలు పెరుగుతూ ఉంటే ఇది నిజంగా అంటే ఒక్క ఆ ఆయకట్టును దాన్ని పరిశీలిస్తే ఒక్క ఎకరాకి దాదాపు 28 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నట్టు కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఈ పరంపర ఇక్కడితో ఆగుతుందా, ఇంకేమైనా ముంగడికి పోతుందా?
ఓకే.
QNEWSలో పనిచేయుటకు వీడియో ఎడిటింగ్ మరియు SEOలో అనుభవం గల జూనియర్ ఎడిటర్స్ కావలెను. సంప్రదించవలసిన నెంబర్ 8688926084.
latest news Telugu మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే QNEWS అఫీషియల్ యాప్ని ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. సరికొత్త సమాచారాల కోసం QNEWS వెబ్సైట్ని ఫాలో అవ్వండి. క్షణాల్లో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు వీక్షించండి.
లైక్ చేయండి.